Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. మీలో ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇస్తాము, అందరూ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నవంబర్ నెలలో టెట్ నోటిఫికేషన్ రాబోతుందని ఆల్రెడీ అందరికీ తెలిసింది. అలాగే ప్రతి ఏటా డిఎస్సిని కూడా కండక్ట్ చేస్తామని ఆల్రెడీ లోకేష్ గారు చాలాసార్లు చెప్పారు. కాబట్టి మీరు ఇంకా లేనిపోని డౌట్స్ పెట్టుకుని మీ టైంని వేస్ట్ చేసుకోకండి. ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కంటిన్యూ చేయండి. ఇంకా ఎవరైనా చేయకపోతే స్టార్ట్ చేసేయండి వెంటనే. అలాగే ఒక టైం టేబుల్ ప్రకారం సిలబస్ ఏ విధంగా కంప్లీట్ చేయాలి అనేది, అలాగే కంటెంట్ పైన వీడియోస్ కూడా మన ఛానల్లో అతి త్వరలో పెట్టబోతున్నాం. వాటిని కూడా మీరు మిస్ కాకూడదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్కూళ్లకు కొత్త టీచర్లు, మెగా డిఎస్సి తుది జాబితా విడుదల, జిల్లాలో ఆరు వందల యాభై ఏడు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ, పదహారు ఖాళీల భర్తీకి తాత్కాలిక బ్రేక్, డిసెంబర్లో భర్తీకి అవకాశం అంటూ ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ ఆర్టికల్ చూద్దాం. నెల్లూరు జిల్లా న్యూస్ ఆర్టికల్. ప్రభుత్వం మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడంతో జిల్లాలో అభ్యర్థులు పెద్ద సంఖ్యలో పోటీ పడ్డారు. ఈ నియామకాల్లో వర్టికల్, హారిజెంటల్ రిజర్వేషన్లతో పాటు sub classification sports quota three పర్సెంట్లు కూడా అమలు చేశారు. ప్రభుత్వ, పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖల పరిధిలోని ఉపాధ్యాయ ఖాళీలతో పాటు గిరిజన సాంఘిక సంక్షేమ శాఖలు, మహాత్మా జ్యోతిబాపులే వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని పాఠశాలల్లో ఖాళీలను భర్తీ చేసేలా పోస్టులను సిద్ధం చేశారు. వీటితో పాటు మోడల్ పాఠశాలలు, రెసిడెన్షియల్ పాఠశాలలు, దివ్యాంగుల పాఠశాలలు, జువెనల్ పాఠశాలల్లో ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. అనంతరం కంప్యూటర్ బేస్డ్ పరీక్షలను కట్టుదిట్టంగా నిర్వహించారు. అన్ని అభ్యంతరాల పరిశీలన అనంతరం తుది జాబితాను సోమవారం విడుదల చేశారు. వీరందరికీ ఈ నెల పంతొమ్మిదిన C M Nara Chandrababu Naidu, deputy C M Pawan Kalyan చేతుల మీదుగా అపాయింట్మెంట్లు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వనున్నారు. అలాగే అనంతరం వారికి దసరా సెలవుల సమయంలో ఈ నెల ఇరవై రెండు నుండి ఇరవై తొమ్మిది వరకు జిల్లాలోని శిక్షణ ప్రత్యేక శిక్షణ అందించి ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ కూడా అందజేయనున్నారు. అభ్యర్థులు డీఈఓకి రిపోర్టు చేయాలి. మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు తుది జాబితాలో ఎంపికైన అభ్యర్థులు ఈ నెల పద్దెనిమిదిన సాయంత్రం ఐదు గంటలకు వెంకటాచలం మండలంలోని గొలగపూ గొలగమూడి వెంకట వెంకయ్య స్వామి ఆలయ ట్రస్ట్ వద్ద తన తనకు తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలని డీఈఓ are Balaji Rao ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థులతో పాటు ఓ సహాయకుడు కూడా హాజరు కావాలన్నారు. అభ్యర్థులంతా వారికి అవసరమైన సామగ్రిని సమకూర్చుకున్న అనంతరం వారికి ఐడి కార్డులు అందజేస్తామన్నారు. ఈ ఐడి కార్డులు తీసుకుని ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో జరిగే సీఎం కార్యక్రమానికి హాజరు కావాలన్నారు. అభ్యర్థులందరినీ ప్రత్యేక బస్సుల ద్వారా విజయవాడకు తీసుకెళ్లేలా ఏర్పాట్లు చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా రిపోర్ట్ చేయాలని ఆయన తెలిపారు. డిసెంబర్లో మళ్లీ నోటిఫికేషన్. జిల్లాలోని అన్ని మేనేజ్మెంట్ స్కూళ్లలో భర్తీ చేసిన పోస్టుల్లో స్కూల్ అసిస్టెంట్ విభాగంలో ఇంగ్లీష్ ఎనభై మూడు, హిందీ పద్దెనిమిది, తెలుగు ముప్పై ఒకటి, ఉర్దూ ఐదు, బయాలజీ అరవై రెండు, మ్యాథ్స్ అరవై నాలుగు, ఫిజికల్ డైరెక్టర్లు నూట ఐదు, ఫిజికల్ సైన్స్ డెబ్బై ఐదు, సోషల్ నూట ఒకటి పోస్టులు ఉన్నాయి. అలాగే ఎస్జిటి తెలుగు నూట తొమ్మిది, ఉర్దూ పోస్టులు నాలుగు, మొత్తం కలిపి మొత్తం ఆరు వందల యాభై ఏడు భర్తీ అయ్యాయి. అలాగే ఎస్ఏ ఇంగ్లీష్ రెండు, తెలుగు ఒకటి, ఉర్దూ రెండు, ఫిజికల్ డైరెక్టర్స్ రెండు, ఫిజికల్ సైన్స్ ఒకటి, సోషల్ రెండు, బయాలజికల్ సైన్స్ ఒకటి, హిందీ ఒకటి, ఎస్టీటీ తెలుగు ఒకటి, ఉర్దూ మూడు పోస్టులు కలిపి మొత్తం పదహారు పోస్టులు క్యారీ ఫార్వర్డ్ ఖాళీలుగా మిగిలి మిగిల్చి వీటితో పాటుగా కొత్తగా ఏర్పడే ఖాళీలను కలిపి ఈ ఏడాది డిసెంబర్లో విడుదల చేసే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు అధికారులు తెలిపారు. సో మీకు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే నవంబర్లో టెట్ ఎగ్జామ్ అండ్ డిసెంబర్లో డిఎస్సి, మరో కొత్త డిఎస్సి నోటిఫికేషన్ అయితే రాబోతున్నాయి. కాబట్టి అందరూ వెంటనే మీ ప్రిపరేషన్ని ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా బాగా కంటిన్యూ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ఫ్రీగా ఆన్లైన్ టెస్టులు రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో హాయ్ సార్ అని మెసేజ్ చేయండి.